హాయ్ హలో ఫ్రెండ్స్, వెల్కమ్ టు Faizul properties. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో ఉన్న ఇల్లు, ఇళ్ళ స్థలాలు, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్, వెంచర్లో ఫ్లాట్స్ వివరములతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందర మంచి మంచి వీడియోస్ తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తుంటాను. ఈరోజు నెల్లూరు సిటీ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. పుట్టా స్టేట్ నుంచి సుందరయ్య కాలనీ పొర్లుకట్ట ఏరియా అంటారు దాన్ని. ఇంటి ఎలివేషన్, చుట్టుపక్కల రోడ్డు మొత్తం గమనించండి, ఎలివేషన్ గమనించండి. చాలా అవుట్లుక్ చాలా చాలా అందంగా ఉందండి. మనం ఇప్పుడు ఇంటి లోపలికి ఎంట్రీ అవుతున్నామండి. ఇదైతే చాలా కాస్ట్లీ వర్క్ చేయించుకున్నారండి. స్టీల్ మంచి హార్డ్ స్టీల్ అండి ఇది. అలాగే ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ అయ్యాం. లోపలికి ఎంట్రీ అవ్వగానే లెఫ్ట్ సైడు మెట్లు ఇచ్చున్నారండి. ఇక్కడ కూడా గమనించండి, టైల్స్ వర్క్ చేయించున్నారు. అలాగే స్టీల్ కూడా మంచి కాస్ట్లీ స్టీల్ చేయించున్నారండి. ఇక్కడ ఒక స్పేస్ ఇచ్చున్నారండి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇక్కడ ఈ కిటికీలు, ఈ ఇంటి మెయిన్ డోర్ అండి లోపలికి వెళ్ళేది. మొత్తం టైల్స్ వర్క్ చేపించున్నారు. అలాగే ఇక్కడ స్వీట్ వాటర్, బోర్ వాటర్ రెండు ఉన్నాయండి. మొత్తం గమనించండి అండి. ఇల్లు అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా నీట్గా అందంగా కట్టుకున్నారండి ఓనర్స్. ఈ ఇల్లు వచ్చి 12 అంకణములండి. దక్షిణం ఫేసింగ్ వస్తుంది. డబల్ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్ బాత్రూమ్ ఇచ్చున్నారు. మొత్తం గమనించండి, టైల్స్ వర్క్ చాలా నీట్గా చేయించుకున్నారు. అలాగే మనం లోపలికి ఎంట్రీ అవుతున్నాం. డోర్ చూడండి, చాలా కాస్ట్లీది చేయించున్నారు డోర్ కూడా. ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ అయ్యామండి. హాల్లోకి ఎంట్రీ అవ్వగానే కింద మార్బుల్స్ వర్క్ కానివ్వండి, పెయింట్ వర్క్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. అవుట్లుక్ చాలా అందంగా ఉంది. హాల్లో ఒక కలరు, బెడ్రూమ్లో ఒక కలర్లు బాగా చేపించున్నారండి. ఇది కిచెన్ కవర్ చేస్తున్నాను. కిచెన్లో కూడా పెయింట్ లుక్ అయితే చాలా అందంగా ఉందండి. టైల్స్ వర్క్ కానివ్వండి, కింద మార్బుల్స్ వర్క్ కానివ్వండి, మొత్తం నీట్గా చేయించుకుని ఉన్నారండి, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా. ఇప్పుడు మనం బెడ్రూమ్లో ఎంట్రీ అయ్యాం. బెడ్రూమ్లో కూడా ఈ పెయింట్ వర్క్ డిజైనింగ్ చూడండి, చాలా అందంగా అవుట్లుక్ కనిపిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద మంచం కూడా పడిందండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేస్ ఉంది. పైన పిఓపి డిజైనింగ్ గమనించండి, అవుట్లుక్ చాలా అందంగా ఉంది. ఇది అటాచ్ బాత్రూమ్ అండి, వెస్ట్రన్ టైప్ అండి ఇది. ఇది హాల్లో మొత్తం పైన పిఓపి డిజైన్ కూడా గమనించండి. ఇది టీవీ అండి, యూనిట్ టీవీ.
ఇప్పుడు మనం రెండో బెడ్రూమ్లోకి ఎంట్రీ అయ్యామండి. డోర్ అవుట్లుక్ చూడండి, చాలా అందంగా ఉంది. ఇక్కడ కూడా ఈ బెడ్రూమ్లో కూడా స్పేసెస్ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇది మామూలుగా ఇచ్చారండి. దీంట్లో కూడా పెయింట్ వర్క్ చాలా లుక్గా కనిపిస్తుందండి. పైన పిఓపి డిజైనింగ్ చూడండి. ఇది స్పేస్ ఇచ్చినారండి, ఒక 2-3 అడుగులు గాలి కోసం. చాలా నీట్గా చక్కగా కట్టించుకున్నారండి ఓనర్స్. మళ్ళా కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. టైల్స్ వర్క్ మొత్తం నీట్గా చేయించారండి వీళ్ళు ఓన్గా ఉండడానికి. ఈ ఇల్లు అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్గా కొనాలనుకున్న వారు లేదా చూడాలనుకునేవారు నాకు సంప్రదించండి. నా phone number 8686210095. Welcome to Faizul properties. Owners అయితే ఈ ఇల్లు 35 లక్షలు చెబుతున్నారండి. ఇంట్రెస్ట్గా తీసుకోవాలనుకునేవారు, కావాలనుకునేవారు నాకు సంప్రదించండి. నెగోషియబుల్ ఉంటుందండి.